ఇంత టైం అవుతున్నా ఇంతవరకు ఈయన ఇంటికి రాలేదు. ఏం జరుగుంటుంది? టైం 12 దాటింది, ఇంకా రాలేదు. నాకు భయంగా ఉంది. దేవుడా, ఏం జరగకూడదు.
ఇదిగో అమ్మా, మీ ఆయన తాగి అక్కడ పడిపోయాడు, వెళ్ళి తెచ్చుకో.
అవునా? ఎక్కడా?
ఇంకెక్కడా, ఆ వైన్ షాప్ దగ్గరే.
ఓ మళ్ళీనా? సరే సరే, నేను వెంటనే వెళ్తాను. లేయా లేయా, త్వరగా లే. ఏంటమ్మా అప్పుడే తెల్లారిందా? లేదమ్మా, నాన్న తాగి వైన్ షాప్ దగ్గర పడిపోయాడంట. పద వెళ్ళి తీసుకొద్దాం. అబ్బా మళ్ళీనా? సరేలే. ఏంటండి ఇది? ముగ్గురు పెళ్లికి వయసు వచ్చిన ఆడపిల్లల్ని పెట్టుకుని మీరు ఇలా తాగి రోడ్ల మీద పడిపోతే ఎంత ఇబ్బందిగా ఉంటుంది వాళ్లకు.
ఏంటి నాకే నీతులు చెప్తున్నావు? నోరు మూసుకొని లోపలికెళ్ళు.
అది కాదండి, కొంచెమైనా పిల్లల కోసమైనా ఆలోచించాలి కదా. మీరు సంపాదించిందంతా ఇలా తాగడానికి ఖర్చు పెడితే రేపు పిల్లలకి పెళ్ళిళ్ళు ఎలా చేస్తారు?
నా పిల్లలకేంటి, దేవతలలా ఉంటారు. ఎవరైనా సరే కట్నం ఎదురిచ్చి మరీ పెళ్లి చేసుకుంటారు.
ఇలా అనుకుంటే ఇంకా మన పిల్లలకి పెళ్ళి అయినట్టే.
ఏమన్నావు? నాకే ఎదురు సమాధానం చెప్తావా?
నాన్న అమ్మను కొట్టొద్దు, నాన్న అమ్మను కొట్టకు ప్లీజ్.
మీరేడవకండి, లేదంటే మీ అమ్మని ఇంకా కొడతాను.
నా జీవితం అసలు మారదా? ఈ పరిస్థితుల వల్ల ఎన్నోసార్లు చనిపోదామని అనుకున్నాను. కానీ పిల్లల మొహాలు గుర్తుకు వచ్చి ఆగిపోయాను. నా జీవితం అంటే అయిపోయింది. కనీసం నా పిల్లల జీవితమైనా బాగుండాలి. దానికోసం నేనెంతో కష్టపడుతున్నాను. చేసిన కష్టమంతా సాయంత్రానికి తాగడానికి తీసుకుంటాడు. ఇంట్లో సరిగ్గా సరుకులు లేవు. పిల్లలకు బట్టలు కూడా సంవత్సరానికి ఒక జత, అది కూడా పండగకు అడగ్గా అడగ్గా ఇప్పిస్తాడు. దేవుడు అనేవాడు ఉంటే మా పరిస్థితులు మారిస్తే బాగుండు.
బాగున్నావా అక్క?
కుమార్, ఎలా ఉన్నావు? ఎప్పుడైనా రావటం?
అవును.
సరే సరే, రా రా, లోపలికి రా.
ఏదో పనిలో ఉన్నట్టున్నావు.
అదేం లేదు, ఇంట్లో అలా ఏదో ఒక పని చేస్తూనే ఉంటాను. పిన్ని బాబాయ్ ఎలా ఉన్నారు?
అందరం బాగున్నాం. మొన్న పెద్దమ్మ దగ్గరికి కూడా వెళ్ళాం.
అమ్మ దగ్గరికి వెళ్ళారా? ఎలా ఉంది తను? అమ్మతో మాట్లాడక ఎన్ని రోజులవుతుందో.
ఆ ఊళ్ళో కొంచెం పని ఉంటే నేను అమ్మ వెళ్ళాం. అలాగే పెద్దమ్మ దగ్గరికి కూడా వెళ్ళి పలకరించి వచ్చాం.
అవునా, సరే చెప్పు, ఇలా వచ్చావు? ఏదైనా పని మీద వచ్చావా?
అవునక్క, నాకు పెళ్లి ఫిక్స్ అయింది. వచ్చే నెలలో పెళ్లి పెట్టుకున్నాం. కార్డిద్దామని వచ్చాను. బావగారు లేరా?
ఏంటి, పెళ్ళి ఫిక్స్ అయిందా? అమ్మాయి ఎవరు? ఎక్కడమ్మాయి?
అమ్మాయి పేరు మేరీ, మా పక్కుల్లోనే ఉంటుంది.
మేరీనా? అంటే క్రిస్టియనా? అదేంట్రా, కొంపదీసి ప్రేమ పెళ్లి చేసుకుంటున్నావా?
లేదక్క, చర్చిలో పాస్టర్ గారు చూసిన సంబంధం.
మీరు చర్చికి కూడా వెళ్తున్నారా? ఇదెప్పటినుంచి?
అవునక్క, వెళ్తున్నాం. ఒకరోజు నాన్నకు బాలేదని ఆఖరి చూపు చూసుకోవడానికి అందరూ రండిని కాల్ చేశాం, గుర్తుందా?
హా అవును, తరువాత బాగయ్యాడు కదా.
ఆఖరి చూపు అనే మాట నుంచి బాగయ్యాడు అనే మాట రావడానికి మధ్య చాలా జరిగిందక్క.
అంటే నాకు అర్థం కాలేదు.
ఆ రోజు అందరికీ కాల్ చేసి పడుకున్నాం. ఆ రోజు రాత్రి ఒక తెల్లని బట్టలు వేసుకుని ఒళ్ళంతా ఏదో లైట్స్ ఉన్నాయేమో అన్నంత వెలుతురులో ఒక వ్యక్తి నా దగ్గరికి వచ్చి అందరిని పిలిచి నన్నెందుకు పిలవలేదు అని అడిగాడు. అందుకు నేను, నువ్వెవరో నాకు తెలీదు, నిన్నెలా పిలుస్తాను అని అన్నాను. అందుకతను, నువ్వు తెలుసుకునే రోజు తొందరలోనే ఉంది అని చెప్పి వెళ్ళిపోయాడు. లేచి చూసేసరికి ఇంట్లో నేనొక్కడినే ఉన్నాను. వెంటనే నా ఆలోచనలో వెళ్ళి మన ఊరి పాస్టర్ని అడగాలి, అతనెవరో ఆయనే చెప్తాడు అని ఒక్కటే ఆలోచన, ఇంకేం మనసుకు తట్టట్లేదు. ఇంకా వెంటనే పాస్టర్ దగ్గరికి వెళ్ళాను. విషయం చెప్పాను. ఆ రోజు పాస్టర్ మాట్లాడిన మాటలు ఇంకా నా చెవులకు వినిపిస్తున్నాయక్క. నువ్వు కలలో చూసింది ఎవరినో కాదు కుమార్, ఆ యేసుక్రీస్తే నీకోసం నాకోసం మరణించి మనలను పాప విముక్తుల్ని చేశాడు. పాప విముక్త? క్రీస్తుపూర్వం ఒకరు తప్పు చేసినప్పుడు ఆ తప్పును కడిగేసుకోవడానికి ఒక గొర్రెను ఒక పావురాన్నో బలిచ్చి ఆ రక్తాన్ని బలిపీఠం పైన పోసేవారు. అలా వాళ్ళ పాపం క్షమించబడుతుంది. అంటే రక్తం దారపోస్తేనే పాపక్షమాపణ లభిస్తుంది. అందుకే అలా చేసేవారు. అలా పాపం చేయడం, బలి ఇవ్వడం, పాపం చేయడం, బలి ఇవ్వడం. ఇది చూసిన దేవుడు ఇలా కాదు, ఒక్క మరణమే, ఒక్క బలియాగమే సర్వలోకానికి ఒకేసారి పాప ప్రక్షాళనం జరగాలి అని ఏ పాపం తెలియని యేసుక్రీస్తు మన అందరి పాపాల నిమిత్తం మానవ రూపిగా ఈ లోకానికి వచ్చి అందరి నిమిత్తం తన ప్రాణమర్పించాడు. ఆయనే నీ కలలో కనిపించింది.
మరి ఆయన చనిపోయాడు కదా, మరి నన్నెందుకు పిలవలేదు అని నా కలలో అడిగాడు? చనిపోయిన అతన్ని నేనెలా పిలుస్తాను? అవును, ఆయన చనిపోయాడు. అదేవిధంగా తిరిగి లేచాడు. ఆయన చనిపోయే ముందు తన శిష్యులతో ఎన్నోసార్లు చెప్పాడు, నేను చనిపోయి మూడవ దినాన తిరిగి లేస్తానని. ఆయన బ్రతికే ఉన్నాడు. ఆయన్ని స్వీకరించిన ప్రతి ఒక్కరి హృదయంలోకి వచ్చి నివాసం ఉంటాడు. ఓ, మరి పాపం చేస్తే ఏమవుతుంది? నిత్య నరకం. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండును అని బైబిల్ చెప్తుంది. యుగ యుగములు దాంట్లోనే ఉండాలి. అది ఎంతో భయంకరం. అది మనం వెళ్లాల్సిన స్థలం కాదు. మనల్ని చెడు మార్గంలోకి నెడుతున్న సాతాను వెళ్లాల్సిన స్థలం. అయితే ఆ సాతాను చెప్పు చేతుల్లో ఉండి చెడ్డ మార్గంలో నడుస్తూ చెడ్డ కార్యాలు చేస్తున్న ప్రతి ఒక్కరూ అక్కడికి వెళ్తారు. అయితే నిజదేవుడెవరు? ఎవరు ఆ నరకం నుంచి రక్షిస్తారు అంటే యేసుక్రీస్తు. ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవం. కాబట్టి ఆయన తన రక్తం చిందించి మన పాపాలన్నీ కడిగి పరలోకం వెళ్ళడానికి మనకొక వారధిలా అయ్యాడు. ఆయన రక్తం మనల్ని శుద్ధీకరిస్తుంది, మన బాధలను తీసివేస్తుంది, మన పరిస్థితులను మారుస్తుంది, మన ఆలోచనను మారుస్తుంది, మన జీవితాన్ని బాగు చేస్తుంది. ఏంటి, జీవితాన్ని కూడా బాగు చేస్తుందా? మరి మా నాన్న ఆఖరి స్టేజ్లో ఉన్నాడు, ఆయన్ని బతికిస్తుందా? తప్పకుండా బాగు చేస్తాడు. మరణించిన వారిని సహితం ఆయన లేవనెత్తేవాడు. అంకుల్, అయితే ఒక్కసారి మా నాన్నకి ప్రార్థన చేయండి. మా నాన్నను బ్రతికించమని ఆ దేవుణ్ణి అడగండి, ప్లీజ్ అంకుల్. సరే సరే, వెళ్దాం. ఏ హాస్పిటల్లో ఉన్నాడు? నజరేయుడైన యేసయ్య, మా కోసం ఎన్నో శ్రమలు అనుభవించి నీ రక్తాన్ని దారపోసి మమ్మల్ని నీతిమంతులుగా తీర్చిదిద్దావు తండ్రి. అంతేకాదు, నీ రక్తం మమ్మల్ని బాగు చేస్తుందని నీ వాక్యం సెలవిస్తుంది. నీ దెబ్బల వలన మాకు స్వస్థత దొరికింది. కాబట్టి జీవం కలిగిన నీ రక్తాన్ని ఈ బిడ్డలోనికి పంపించి పరిపూర్ణ ఆరోగ్యాన్ని తనకు దయచేయండి. తల నుంచి అరికాలు వరకు ముట్టి నీ ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. నీవు మాత్రమే బాగు చేయగలవు దేవా. నీవు వైద్యులకే వైద్యుడవు. వైద్యులందరూ మేమేం చేయలేమని తన చేయి విడిచిపెట్టేశారు. వాళ్ళ వల్ల కాదని చేతులెత్తేశారు. ఇదిగో తన చేయి ఈరోజు నీవు పట్టుకుని బాగుచేయి. గొప్ప సాక్ష్యాన్ని తీసుకురా. ఆనాడు లాజరును మరణం నుంచి లేపినట్టుగా ఈ బిడ్డను లేపు. నీవు అప్పుడున్న దేవుడవే ఇప్పుడు నువ్వు మాతో ఉన్నావు. నీవు మారని దేవుడవు. నీవు మొదటివాడవు, కడపటివాడవు. నీ స్వస్థతను ఈ బిడ్డకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. నాన్నా. కుమార్, నాకు ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా తీసుకురా. ఇప్పుడే తీసుకొస్తా నాన్నా. ఇప్పుడు మీకు ఎలా ఉంది? అయ్యా, మీరెవరో నాకు తెలీదు, కానీ మీరు ప్రార్థిస్తుండగా ఏదో వెలుగు నన్ను తాకడం మాత్రం నేను చూశాను. వెంటనే నాలో నుంచి ఏదో చీకటి వెళ్ళిపోయినట్టు శరీరమంతా ఎంతో తేలికగా అనిపించింది. నువ్వు దేవుడివా?
నేను కాదు, నిన్ను ముట్టిన యేసయ్యే దేవుడు. ఆయనే నీ పాపాల కోసం మరణించి నిన్ను బాగు చేశాడు. ఆయన్ని నీ జీవితంలోకి ఆహ్వానించండి. సంతోషం ఎప్పుడు మీ హృదయంలోనే ఉంటుంది. తప్పకుండా చేస్తాను. మా కుటుంబం అంతా ఆయనే నమ్ముతుంది. అవును అంకుల్, నాన్న బాగవ్వాలని ఎన్నో చేశాం, ఎంతో తిరిగాం, ఎక్కడా ఏం జరగలేదు. మా కోసం ఎంతో చేసిన ఆ యేసుక్రీస్తే మా నిజ దేవుడు. ఆయన్నే మేము నమ్ముకుంటాం. దేవా, నీకు వందనాలు తండ్రి. సరే, రేపు ఆదివారం చర్చికి రండి. మీరింకా ఎన్నో విషయాలు తెలుసుకోవాలి, రక్షణలోనికి రావాలి. తప్పకుండా అంకుల్. అలా మేము రక్షణ తీసుకుని మారు మనస్సు పొందాం. దేవుడు ఎంతో గొప్పవాడక్క. ఆయన మన జీవితంలోకి వస్తే మన జీవితాలు ఎంతో గొప్పగా మారతాయి. పాతవి గతించి సమస్తము నూతనంగా మార్చబడతాయి. సరే అక్క, ఇంకా చాలామందికి కార్డ్స్ ఇవ్వాలి. నేను వెళ్ళొస్తాను.
సరే.